ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఈ మధ్య ఒక కాలేజీలో వ్యక్తిత్వ వికాసంపై ప్రసంగం ఇవ్వడానికి వెళ్ళాను. అక్కడ ప్రిన్సిపల్ గారు ఇద్దరు దంపతులను పరిచయం చేసి, వీళ్ళు మిమ్మల్ని కలవాలని వచ్చారు, దయచేసి మాట్లాడండి అన్నారు. మా అబ్బాయి ఇంటర్ రెండుసార్లు తప్పాడు, ఇంకా చదవనంటున్నాడు, ఎంత చెప్పినా వినట్లేదు, గట్టిగా చెప్తే ఎదురు తిరుగుతున్నాడు, మాకు ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు, ఎలాగైనా మీరు వాడిని దారిలో పెట్టాలి అని కళ్ళనీళ్ళ పర్యంతమయ్యారు. ఆ అబ్బాయిని తీసుకురాగలిగితే నేను మాట్లాడి చూస్తాను. ముందుగా ఆ అబ్బాయి మనసులో ఏముందో తెలుసుకోవాలి, తీసుకురండి అన్నాను. భలేవారే, ఆ ప్రయత్నం సంవత్సరం నుండి చేస్తున్నాం, వాడు ససేమీరా రానంటున్నాడు, నాకేం పిచ్చిలేదు, మీరిద్దరూ వెళ్ళి చికిత్స చేసుకోండి అంటున్నాడు. అప్పటికీ మేం పట్టాభిరామ్ మెంటల్ డాక్టర్ కాదు, మెజీషియను, నాలుగు మంచి మాటలు చెప్తాడు అని చెప్పాం అన్నారు బాధగా. నిజమే, ఆ అబ్బాయి అన్నదాంట్లో కొంచెం నిజం ఉండి ఉండొచ్చు. సహజంగా పిల్లల్లో అతి ప్రవర్తన, ఎదురు సమాధానాలు చెప్పటానికి కారణం తల్లిదండ్రుల ప్రవర్తన కూడా కావచ్చు. అందుచేత తల్లిదండ్రులు పిల్లలతో అధికార స్వరంతో కాకుండా స్నేహపూర్వకంగా మాట్లాడితే సంబంధ బాంధవ్యాలు పెంచుకోవచ్చు. ఇటువంటి పేరెంట్స్ ప్రతి ఊర్లో ఉన్నారు. తమ పిల్లలు మాట వినడం లేదని, చదువు మానేసి వ్యాపారం చేస్తున్నారని, పొద్దస్తమానం టీవీ అంటిపెట్టుకుని ఉంటున్నారని, కంప్యూటర్లో బూతు సినిమాలు చూస్తున్నారని, కంప్యూటర్ గేమ్స్ కొరకు సైబర్ కేఫ్లకు పోతున్నారని, చాటింగ్ ద్వారా అబ్బాయిలు అమ్మాయిలు కలుస్తున్నారని, ముఖ్యంగా అబ్బాయిలు హోమ్ సెక్స్కి పాల్పడి రోగాలు తెచ్చుకుంటున్నారని, ఇటువంటి కేసులు ఇటీవల కాలంలో బాగా ఎక్కువయ్యాయి. తల్లిదండ్రులు స్నేహంగా మెలిగిన రోజున పిల్లలకు వేరే స్నేహితులు అవసరం లేదు. తమ స్వవిషయాలను కూడా తమ పెద్దవాళ్ళతో పంచుకుంటారు. ఇది అక్షరాల సత్యం. ఆ విధంగా ఉన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.